నమస్తే, TV49 న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు, ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశంపంతులు జయంతిని పురస్కరించుకొని అపుస్మా ఆళ్లగడ్డ నియోజకవర్గం యూనిట్ ఆధ్వర్యంలో వేడుకలు జరిగాయి. అపుస్మా ఆళ్లగడ్డ నియోజకవర్గం అధ్యక్షుడు టి అమీర్ బాషా ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ టౌన్లోని ప్రజ్ఞా హైస్కూల్లో ప్రధానోపాధ్యాయుడు ఎస్ఎం బాషా, మాధవి, ఫతిమా బేగం, శ్రీలక్ష్మి, ప్రత్యూష, హరినాథ్, కృష్ణయ్య, శ్రీకాంత్, కాశీం మరియు విద్యార్థులు పాల్గొన్నారు. టంగుటూరి ప్రకాశంపంతులు చిత్రపటానికి పూలమాల అర్పించి భారత్ మాతాకి జై, టంగుటూరి ప్రకాశం పంతులకి జై, వందే మాతరం, జై భారత్ అంటూ నినాదాలు చేశారు. న్యాయవాదిగా, పత్రికా సంపాదకుడిగా పేరుగాంచిన ఆయన న్యాయవాద వృత్తిలో సంపాదించిన లక్షల రూపాయల సంపదను దేశం కోసం దారపోసి గాంధీజీ పిలుపు మేరకు స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. సహాయ నిరాకరణ ఉద్యమం, దండి సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని ప్రజల్లో స్వతంత్ర స్ఫూర్తిని నింపిన మహానేతగా చరిత్రలో నిలిచారు.
సైమన్ కమిషన్ను బహిష్కరించి తుపాకీ తూటాలకు ఎదురుగా నిలిచి తన గుండెను చూపించి బ్రిటిష్ వారి పాలకులకు గడగడలాడించి ఆంధ్రకేసరి అని ప్రజల చేత బిరుదు పొందినటువంటి ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశంపంతులు యొక్క జయంతి నేడు ఈరోజు ఆయనను స్మరించుకుంటూ ఈరోజు వారికి ఘనమైన నివాళి అర్పిస్తున్నట్టు సందర్భం ఇది. టంగుటూరి ప్రకాశంపంతులు గారు నీతికి, నిజాయితీకి, దేశభక్తికి నిలువెత్తు రూపం. వారు వచ్చేసి ప్రముఖ న్యాయవాది, స్వరాజ్య పత్రిక సంపాదకుడు. అలాగే సహాయ నిరాకరణ ఉద్యమము, దండి సత్యాగ్రహము, క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని ప్రజల అందరిలో స్వాతంత్ర్య కాంక్ష గొప్ప దేశభక్తుడు ఆయన వారు. అదే కాకుండా తెలుగువారి ఆవేశాలకు, పౌరుషానికి, ధైర్య సాహసాలకు ప్రతినిధి ఎవరంటే టంగుటూరి వీరేశలింగ పంతులు. వారు ఒక పేద కుటుంబంలో జన్మించి వారాల అబ్బాయిగా ఉండి చదువుకొని న్యాయవాద వృత్తిలో రాణించి న్యాయవాద వృత్తిలో లక్షలు సంపాదించే సమయంలో ఆ యొక్క ధనాన్ని త్యజించి గాంధీజీ పిలుపు మేరకు స్వాతంత్ర పోరాటంలో పాల్గొనే మహానేత ఎవరంటే వీరు. అంటే తను సంపాదించిన ధనాన్నంతా కూడా దేశం కోసము ఖర్చు పెట్టినటువంటి గొప్ప నాయకుడు టంగుటూరి ప్రకాశంపంతులు గారు. ఒక తెలుగువారు గర్వించదగ్గ గొప్ప స్వాతంత్ర యోధుడు, అలాగే భారతీయ నాయకులతో అందరిలోనూ కూడా ఎన్నో సంబంధాలు పెట్టుకొని ఈ యొక్క స్వాతంత్ర పోరాటంలో జాతీయ స్థాయిలో రాణించినటువంటి గొప్ప తెలుగు తేజం ఎవరంటే టంగుటూరి ప్రకాశ పంతులు. ఇది ఎంతటి నిస్వార్థపరుడు అంటే ఆయన తను చివరికి ఏది దాచుకోలేదు, అంత ధనమంతా కూడా ఈ యొక్క దేశ శ్రేయస్సు కోసం ఇచ్చినటువంటి మహానుభావుడు. అలాగే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకు ముఖ్యమంత్రి ప్రజా సంక్షేమం కోసము ఎన్నో కార్యక్రమాలు చేపట్టి, అలాగే విద్యార్థులందరికీ జాతీయ విద్య అవసరం అని చెప్పేసి తన యొక్క భవంతిని ఆ యొక్క పాఠశాలగా చేసినటువంటి గొప్ప మహనీయుడు. అలాగే ఎన్నో ప్రాజెక్టులకు రూపకల్పన చేసి, ఎందుకంటే వ్యవసాయానికి ముఖ్యము, రైతుకు ముఖ్యం చెప్పేసి ఎన్నో సేవలు చేసినటువంటి ఆయన నిజంగా చిరస్థాయిగా భారతీయ గుండెల నుంచి గొప్ప నేత టంగుటూరి ప్రకాశ పంతులు. వారి నిజంగా వారి ఒక జీవితంలో ఆదర్శ నాయకుడు ఎవరంటే టంగుటూరి ప్రకాశం పంతులు. ఒక దార్శనికుడు, ఒక మార్గదర్శకుడు ఎవరంటే టంగుటూరి ప్రకాశ పంతులు. వారి జీవిత చరిత్ర మనకందరికి కూడా ఆదర్శం. ఆయన నేటి విద్యార్థులకు కూడా ఆయన ఎంతో దేశ నేటి విద్యార్థులే రేపటి పౌరులని భావించి వారి జ్ఞాన సంపదతో గొప్పవారైతారని చెప్పేసి విద్యనంతటి మహానేత టంగుటూరి ప్రకాశ పంతులు. వారు ఎంత జీవితంలో ఎన్నో ఒడిదుడుండి చివరి సమయంలో నిజంగా ఆయన అంతటి స్వాతంత్ర సమరయోధుడు, ఒక ముఖ్యమంత్రి ఆయన చివరి రంగం చివరిసారిగా నిజంగా పేదరికాన్ని అనుభవించినటువంటి మహానేత, అటువంటి గొప్ప నాయకుడు మనం ఈరోజు స్మరించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మనం తెలుసుకోవాల్సిందంటే ఆయన వచ్చేసి ఈ ఎక్కడ మన యొక్క ఇప్పుడు ప్రకాశం జిల్లా ఉంది కదా, ప్రకాశం జిల్లాలో ఈ యొక్క ఒంగోలులో వినోదరాయుడు పాలెంలో వచ్చేసి ఆయన 1872 సంవత్సరము ఆగస్టు 23వ తేదీన జన్మించడం. భారత్ మాతాకి, టంగుటూరి ప్రకాశ పంతులకి, టంగుటూరి ప్రకాశ పంతులకి ప్రముఖ స్వాతంత్ర శ్రమయోధుడు, తొలి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశ పంతులకి, టంగుటూరి ప్రకాశ పంతులకి, టంగుటూరి ప్రకాశ పంతులకి జై భారత్, జై భారత్, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.